కృష్ణా పశ్చిమ డెల్టాలో ఖరీఫ్ సీజన్కు నీరు ఇచ్చేలోగా కాలువల మరమ్మతు పనులు, చెరువుల అభివృద్ధి పనులు పూర్తి చేయాలని Krishna delta system Tenali project committee కార్యవర్గ సమావేశంలో నిర్ణయించింది. ఇరిగేషన్ కార్యాలయంలో జరిగిన సమావేశానికి project committee chairman P Muralidhar Rao అధ్యక్షత వహించారు. ఖరీఫ్ సీజన్లో ఎగువన ఉన్న చివరి పొలం వరకు నీరు అందించే లక్ష్యంతో ప్రభుత్వం చేస్తున్న చర్యల్లో భాగంగా కృష్ణా పశ్చిమ డెల్టాలో ఏడు వందల నలభై ఆరు పనులకు ఇరవై ఐదు కోట్లు మంజూరు చేసిందని, నెల రోజుల్లోగా కాలువలు మరమ్మతు పనులు, చెరువులు అభివృద్ధి పనులు పూర్తి చేయాలని ప్రాజెక్టు కమిటీ కార్యవర్గ సమావేశంలో ప్రాజెక్టు కమిటీ నిర్ణయించింది. స్థానిక ఇరిగేషన్ కార్యాలయంలో గుంటూరు ఇరిగేషన్ పర్యవేక్షణ ఇంజనీర్ పులిపాటి వెంకటరత్నం ఆధ్వర్యంలో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పులిపాటి వెంకటరత్నం మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం కృష్ణా పశ్చిమ డెల్టాకు మరమ్మతు పనులకు ఇరవై ఐదు కోట్ల రూపాయలు నిధులు కేటాయించిందని, వీటిని సత్వరమే వినియోగించి నెల రోజుల్లోగా పూర్తి చేయాలని అన్నారు. గత ప్రభుత్వంలో డెబ్బై నుంచి ఎనభై కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా కేటాయిస్తే కూటమి ప్రభుత్వం మూడు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు కేటాయించిందని చెప్పారు. జూన్ పదిలోగా పనులు పూర్తి కావాలని ఆయన చెప్పారు. కృష్ణా డెల్టాలో నూట నలభై నాలుగు నీటి సంఘాలు, ఇరవై రెండు డిస్ట్రిబ్యూటీ కమిటీలు ఉన్నాయని చెప్పారు. పనుల నిర్వహణలో జాప్యం జరగకుండా పూర్తి చేయాలని వెంకటరత్నం కోరారు. ప్రాజెక్టు కమిటీ చైర్మన్ Muralidhar Rao మాట్లాడుతూ నీటి తీరువు వసూళ్లు తక్కువగా వచ్చిన రైతుల కోసం ఖరీఫ్ సీజన్లో పంట కాలువలు మరమ్మతుల కోసం ప్రభుత్వం కృష్ణా పశ్చిమ డెల్టాకు ఇరవై ఐదు కోట్ల రూపాయలు కేటాయించిందని చెప్పారు. వీటిని వెంటనే సద్వినియోగం చేసి పనులు పూర్తి చేయాలని ఆయన అన్నారు. ఈ సమావేశాన్ని project committee vice chairman Nuvvula Sunil Chowdary పర్యవేక్షించగా Chirala drainage division E E Muralikrishna, Repalle drainage division E E P Prem Kumar, అలాగే డిఈలు, ఏఈలు, ప్రాజెక్టు కమిటీ సభ్యులు, సబ్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఈ సంవత్సరం పంతొమ్మిది వందల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం గాను ఓఎండ్ఎం వర్కులకు సంబంధించి ఇరవై ఐదు కోట్లు కేటాయించడం జరిగింది. ఈ ఇరవై ఐదు కోట్లు కూడా బడ్జెట్లో ప్రవేశపెట్టి నీటి తీరువ వసూలు తక్కువగా ఉండటం వలన క్యాబినెట్లో ప్రపోజల్ పెట్టి కేటాయించడం జరిగింది. కనుక ఈ వర్క్స్ అతి తొందరగా ఒక నెల రోజుల్లోపు పూర్తి చేయవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. కనుక తప్పనిసరిగా పూర్తి చేయిస్తామని, పూర్తి చేయించి ఈ ఐదు లక్షల డెబ్భై వేల ఎకరాలు సాగు నీటి సాగు పూర్తయ్యే వరకు కృషి చేస్తామని తెలియజేస్తాం.
కృష్ణా పశ్చిమ డెల్టా పరిధిలో ఐదు లక్షల డెబ్బై ఐదు వేల ఎకరాల ఆయకట్టు ఉంది. అదేవిధంగా నూట ఇరవై చెరువులు ఉన్నాయి. వీటన్నిటికి కూడా రేపు ఖరీఫ్ సీజన్ లోపల మనం ఈ కాలువలన్నీ కూడా రిపేర్ చేసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది నీరు ఇచ్చే ముందు. దానికి గాను మనకు ప్రభుత్వం ఏడు వందల నలభై ఆరు పనులు ఇరవై ఐదు కోట్లు శాంక్షన్ చేసింది. ప్రతి సంవత్సరం మనం మామూలుగా సెవెంటీ టు ఎయిటీ క్రోర్స్ వస్తుంటే ఈ సంవత్సరం దానికి ఫైవ్ టైమ్స్ మనకి రాష్ట్రం స్టేట్ లెవెల్లో మనకి మూడు వందల నలభై నాలుగు కోట్లు ప్రభుత్వం శాంక్షన్ చేసింది. సో ఈ వర్క్స్ అన్నీ కూడా మనం రేపు మనం నీళ్ళు ఇచ్చే లోపల మామూలుగా లాస్ట్ ఇయర్ అయితే మనము జూలై టెన్త్ నీళ్ళు ఇచ్చాము. ఈ సంవత్సరం మాన్సూన్ బట్టి ఇంకా కొంచెం ముందుగా కూడా ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇవన్నీ కూడా నీటి సంఘాల ద్వారా మనకు నూట నలభై నాలుగు నీటి సంఘాలు ఉన్నాయి, ఇరవై రెండు డిస్ట్రిబ్యూటరీ కమిటీలు ఉన్నాయి, ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ చైర్మన్ గారు ఉన్నారు, వైస్ చైర్మన్ గారు ఉన్నారు. సో వీరందరి ద్వారా ఈ ఏడు వందల నలభై ఆరు పనులు ఇంట్రెస్ట్ చేసి వారికి వారి ద్వారా ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్లోనే పూర్తి చేయాలని వారికి చెప్పాము. వారు కూడా దాన్ని సమ్మతించారు కాబట్టి అతి త్వరలో ఈ వర్షాన్ని పూర్తి చేసి మనం నీటి విడుదల.